ఇంకొక అద్భుతమైన విషయం ఏంటి అంటే, మేము చాలా ప్లేసెస్కి వెళ్తూ ఉంటాము. ఏంటంటే క్లాస్ వింటారు, మధ్యాహ్నం లంచ్ చేసుకుంటారు, ఆ తర్వాత నిదానంగా చాలామంది వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ చక్కగా అందరూ ఉన్నారు. నేను ఇందాక మాస్టర్ గారిని అడిగాను, సార్ ఎంతమంది ఉంటారు, ఎంతమంది వెళ్ళిపోతారని. అమ్మ నువ్వు కంగారు పడకు, ఎవ్వరు వెళ్ళరు, సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో వయసుతో నిమిత్తం లేదు జ్ఞానానికి. ఇక్కడ నేర్చుకోవడానికి ఏ దశ అయినా ఒకటే. ఎందుకంటే ఇప్పుడైనా ఆ స్థితి కోరుకుని ఆ జ్ఞానం పొంది ముక్తి చే పొంది ముక్త స్థితికి చేరుకోవాలని మీరందరూ ఉన్నారు. లేకపోతే ఈ ఏజ్లో ఈ రోజు స్పెషల్గా ఆదివారము ఇళ్లలో ఉండి మంచిగా ఆహారం తీసుకొని పడుకోను, లేకపోతే ఇంకేంటేంటో చేయొచ్చు. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి పౌర్ణమి అని మరి ఇక్కడికి వచ్చి అందరితో ఉండి ఆ జ్ఞానాన్ని పొందటం అంటే ఇది చాలా గొప్ప విషయం. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much అండి. మరి ఇప్పుడే మహావతార్ బాబాజీ గారి గురించి మా సార్ చెప్పారు. సో మహావతార్ బాబాజీ గారు ఎంతమందికి తెలుసు
ఫిజికల్గా ఎంతమంది తెలుసు?
సార్? మహావతార్ బాబాజీ గారు. ఓకే, సో రైట్, ఇక్కడ గురు పరంపర అనేది ఒకటి ఉంటుంది. ఈ గురు పరంపరలో మొన్ననే మనం టీచర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాం, గుర్తుంది? ఐదో తారీఖు అంటే గురువుల్ని సందర్ సందర్భంగా స్టూడెంట్స్ అందరు కూడా ఎంతో అద్భుతంగా చేసుకునే పండుగ. మరి అలాగే ఈ పరంపర ధ్యానుల పరంపర, ఇది ధ్యానులందరికీ మహాగురువు శ్రీ మహావతార్ బాబాజీ గారు. మరి వాళ్ళలో కూడా ఈ యొక్క పరంపర ఫస్ట్ నలుగురిలో ముందు శ్రీ మహావతార్ బాబాజీ గారు, ఆయన శిష్యుడు లహరి మహాశయులు, ఆయన శిష్యుడు యుక్తేశ్వరగిరి గారు, మరి ఆయన శిష్యుడు వచ్చేసి పరమహంస యోగానంద గారు. సో ఈ గురు శిష్యుల సంబంధం అనేది నిజంగా వర్ణనాతీతం. ఒక శిష్యుడు ఎలా ఉండాలి అని చెప్పేసి గురువు దగ్గర నేర్చుకుని ఆ విద్యను ప్రపంచవ్యాప్తంగా తెలియపరిచింది ఒక గురువు అయితే, ఒక మాట కోసము జీవితాంతము సాధనకి అంకితం ఇచ్చింది ఒకళ్ళైతే, ఆత్మ సాక్షాత్కారం పొంది దాని యొక్క ప్రచారం కోసము నిలిచిపోయిన గురువు ఇంకొకళ్ళు. మరి చూడండి, ఈ జీవిత కాలంలో మరి మనం అనేక మందిని కలుస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరూ మన జీవితంలో గురువే. పుట్టిన దగ్గర నుంచి కూడా తల్లి తొలి గురువు, తండ్రి, ఆ తర్వాత మనకి విద్యను బోధించేవారు. కానీ మన జీవితంలో అడుగడుగున అనేక మంది గురువులు కనిపిస్తానే ఉంటారు. ఒక విద్య మనం నేర్చుకోవాలంటే చదువు ఒక్కటే, చదువు నేర్పించే గురువే గురువు కాదు. మరి ఒక వడ్రంగి పని చేసేవాడు అతనికి జన్మతః వచ్చేదిగా, అతను వడ్రంగి పని నేర్చుకోవాలంటే దానికి ఒక గురువు ఉండాలి. ఒక సైకిల్ మెకానిక్ కానీ, ఒక టీచర్కి కానీ, ఇట్లాగా ప్రతి ఒక్క దీంట్లో కూడా గురువు అనే వ్యక్తి మనకు ఉంటానే ఉంటారు కదా. సో ఆ పరంగా ప్రాపంచికంగా ఉన్న వాళ్ళకి ప్రాపంచికమైన గురువులు ఎప్పుడు ఉంటానే ఉంటారు, అనేకమైన నేర్పిస్తానే ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక పరంగా కోరుకుంటే ఆధ్యాత్మిక పరమైన గురువులు కూడా మనం ఉంటారు మనకు ఉంటారు. ఒకప్పుడైతే గురువుల కోసం అన్వేషణ జరిగేది. ఎక్కడైనా ఎవరైనా మంచి మాట చెప్తారేమో. ఒకప్పుడు హిమాలయాల్లో వాటిలో గురువులు ఉండేవారు. ఎక్కడైనా స్వామీజీలు అట్లా ఎవరైనా కనిపించారనుకోండి, మనం వెళ్ళిపోయి వాళ్ళ కాళ్ళ మొక్కి దండాలు పెట్టి, స్వామీజీ నాకు ఈ కష్టం ఉంది, లేకపోతే మా పిల్లాడికి బాగాలేదనో, పెళ్ళిళ్ళు కాలేదనో, ఇంకేంటేంటో చెప్పుకొని బాధల్ని వెళ్ళబోసుకుంటాము. సో ఇట్లాగా ఇప్పుడు కూడా అనేక మంది అటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళని నమ్మి జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ యొక్క ఇది ఇంకా నడుస్తానే ఉంది.